తండ్రి కొడుకుల తగవులాట చాలా రసవత్తరంగా జరుగుతున్నది. వారిద్దరి మధ్య శ్రీహరి చిద్విలాసంతో ఊగిపోతున్నాడు. దుష్టుణ్ణి శిక్షించడానికి, భక్తుణ్ణి పరిరక్షించడానికి ఆ సర్వజగన్నాయకుడు ఏమి చేస్తున్నాడో మహాభక్త శిఖామణి అయిన పోతనామాత్యుల వారు రమణీయ పద్యం ద్వారా మనకి అందిస్తున్నారు. హరి సర్వాకృతులంగలండనుచు ప్రహ్లాదుండు భాషింప సత్వరుడై ఎందును లేడు లేడని సుతున్ దైత్యుండు తర్చింప శ్రీ నరసింహాకృతి నుండే నచ్యుతుడు నానాజంగమ స్థావరోత్కర గర్భంబుల నన్ని దేశములన్ ఉద్దండ ప్రభావంబునన్. ప్రహ్లాదుడు తండ్రితో శ్రీహరి అన్ని విధాలైన ఆకారాలతో అన్ని ఆకారాలలోనూ ఉన్నాడు అని నొక్కి వక్కాణిస్తున్నాడు. హిరణ్యకశిపుడు ఆ మాటలు విని వినకుండానే గట్టిగా ఎక్కడా లేడు, ఎక్కడా లేడు అని గొంతు చించుకుని అరుస్తున్నాడు. అంతటితో ఆగలేదు. కొడుకును మాటలతో చేష్టలతో బెదిరిస్తున్నాడు. ఆ సంఘర్షణ అలా సాగుతూ ఉండగా ఎక్కడా ఏ విధమైన జారుపాటు లేని నిత్య సత్య శివసుందరాత్మకుడైన అచ్యుతుడు నరాకృతిని సింహాకృతిని కలగలుపుకుని అన్ని విధాలైన కదిలేవి కదలనివి అయిన భూతాలన్నింటిలో అన్ని దేశాలలో రక్కసుని ఒక్కడించడానికి అవసరమైన సన్నాహంతో ఉన్నాడు.